మేమేమీ చేయలేకపోయాము, ఐదేళ్లు కోవిడ్ వచ్చింది, రకరకాల కారణాలతోటి మేము తిరగలేకపోయాము, పెట్టుబడులు తేలేకపోయాము. ఆ చేసుకున్న నాలుగు కూడా భారతదేశం కంపెనీలే. అంటే చాలా ఆత్మరక్షణలో, డిఫెన్స్ లో చెప్పుకుంటున్నారు అధ్యక్ష. మాకేమీ దాని గురించి బాధ లేదు అధ్యక్ష. వాళ్ళు గొప్పగా చెప్పుకునేటువంటి ఆ నాలుగు కంపెనీలు కూడా అధ్యక్ష ఇండియా కంపెనీలు. ఇండియా కంపెనీలు ఏం తక్కువ చేసి మాట్లాడడం లేదు అధ్యక్ష. వాళ్ళకి ఏమైనా భిన్నాభిప్రాయం ఉందేమో, కాకపోతే అందులో సంతకం పెట్టిన గ్రీన్ కోకి జీవో ఇచ్చింది ఎవరు అధ్యక్ష? అంతకు ముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆ పిన్నాపురం ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టులు కంప్లీట్ చేస్తే వాటికెళ్ళి దావోస్ లో మనం ఇక్కడ కూర్చుందాం, మాట్లాడుకుందాం సార్. మనము ఇండియా ఇన్వెస్ట్ అనే ఎక్స్పో ఒకటి జరుగుతుంది సార్, లేకపోతే గ్రీన్ ఎనర్జీ ఎక్స్పో అని ఒకటి జరుగుతుంది. ఎందుకు అందరూ వెళ్తారు? అక్కడికి వెళ్ళి అగ్రిమెంట్లు పెట్టడానికి కాదు. ఆ అమ్ముకునేవాడు ఇదిగో నా దగ్గర ఈ ప్రోడక్ట్లు ఉన్నాయనుకుంటాడు, పెట్టుబడి పెట్టేవాడు నేనేం పెట్టొచ్చు ఈ ప్రోడక్ట్లను చూడడానికి వెళ్తాడు. ఇట్లా రకరకాల ఎగ్జిబిషన్లకు వెళ్తాం అధ్యక్ష. వరల్డ్ ఎకనామిక్ ఫోరం కూడా కార్పొరేట్ బిజినెస్ మనం అందరం కూడా ఇదిగో మా భారతదేశంలో ఈ అవకాశాలు ఉన్నాయి, మా రాష్ట్రంలో ఈ అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవడానికి వెళ్ళేటువంటి వేదిక. ఇన్సిడెంటల్లీ అక్కడ కొన్ని సంతకాలు పెడతారు. దానికి నేను ఎక్కువ తక్కువ చేసి చూపించేటువంటి ప్రయత్నం చేయడం లేదు. It is creating a brand of the state and brand of the country.